దయచేసి వినగలరు. ఈ వీడియో ఎందుకు పెట్టడం జరిగిందంటే, దుర్గమాత ఉత్సవ కమిటీ కనుక ధర్మాన్ని రక్షించేటటువంటి దుర్గమాత కమిటీ కనుక ఈ యొక్క వీడియో సరూర్నగర్ కట్ట మీద బతుకమ్మ పాట పాడుతు బతుకమ్మ ఆటలు ఆడుతున్నారు. మన సరూర్నగర్ కట్ట అంటే వన్ ఆఫ్ the Warangal కావచ్చు, ఇలా ఏవైతే మెయిన్ మెయిన్ ప్లేస్ బతుకమ్మ ఆడతారో అందులో కూడా సరూర్నగర్ కట్ట కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా నడుస్తుంది. బతుకమ్మ పాటలలో భాగంగా డీజే వ్యక్తి అంటే పాటలు పాడించేటటువంటి వ్యక్తి ఓహో జామియా అనే పాట పెడితే ఆ పాట కూడా మహిళలు బతుకమ్మ ఆడుతున్నారు. ఓహో జామియా ఓలంపల్లి జామియా ఒకటే పీరు తొలి మసీదు అంటే మసీదుకు సంబంధించినటువంటి పాట కూడా బతుకమ్మ ఆడిస్తున్నారు. అంటే ధర్మాన్ని కాపాడటం అనేది చాలా ఇబ్బంది అయిపోయింది ఈ రోజులలో. కలిపురుషుడు బాగా ప్రభావం చూపుతున్నాడు. అసలు బతుకమ్మ అంటే హిందూ సంప్రదాయానికి సంబంధించినటువంటి, అంటే హిందూ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దాన్ని తీసుకొచ్చి ఇట్లా ఆడిస్తే అక్కడ అందరూ ఐదు వేల మంది పాటు మహిళలు బతుకమ్మ ఆడుతున్నారు, మిగతా పురుషులు కూడా చూస్తున్నారు, కానీ వీడియోలు తీస్తున్నారు. ధర్మాన్ని రక్షించడానికి కంకణం కట్టుకున్న దండు సురేష్ మాత్రమే ఈ పాట ఆపిచ్చి వేరే పాట వేయించాడు. వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అంటే ధర్మాన్ని చెప్పేవాడు లేడు, తెలుసుకునే వాళ్ళు కూడా లేరు చాలా వరకు. ఇలాగనే ఎవరైతే దుర్గమాల మాల వేసుకున్న వాళ్ళు, హనుమాన్ మాల వేసుకున్నారు, శివ పూజలు వేసుకున్న వాళ్ళు ధర్మాన్ని రక్షించటానికి ముందుగా ఉంటేనే దైవం యొక్క అనుగ్రహం నడుస్తుంది. దైవానుగ్రహం అంటే ధర్మాన్ని రక్షిస్తేనే. హిందూ ధర్మంలో ఒక శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పిండు, ఎక్కడ అధర్మం ఉంటుందో ఎక్కడ చీకటి ప్రవహిస్తుందో అక్కడ ఉద్భవిస్తాను అన్నాడు. కానీ ఈ లోపు తన వంతు కార్యంగా ఎవరైతే ధర్మాన్ని రక్షించటానికి ముందుకు వస్తారో వాళ్ళు దైవ అనుగ్రహానికి మాత్రమే, దైవం యొక్క కృపకు మాత్రమే పాత్రలు అవుతారు. ఈ లోపు చేయవలసిన కార్యక్రమాలు ఎవరైతే ధర్మరక్షకులు ఉంటారో వాళ్ళందరూ చేయాల్సిన పరిస్థితి ఉంది. నేను ఆపాను, ఐదు వేల మంది మహిళలు ఎగురులాడుతున్నా కూడా ఆ పాట ఆపి వేరే పాట వేయించాను. ఓం నమో వాసుదేవాయ నమః.